Welcome to Itihasa stories. అనగనగా ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ ఊరి పక్కనే ఒక పచ్చని అడవి ఉంది. ఆ అడవిలో ఎన్నో రకాల జంతువులు స్నేహంగా జీవించేవి. ఆ జంతువుల్లో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిలో కోతి మరియు నక్క. కోతి చాలా సున్నితమైనది, నిజాయితీ గలది. కానీ నక్క మాత్రం మంచిదానిలా కనిపించినా కొంచెం మోసగించే తత్వం కలది. అది ఎప్పుడూ తెలివిగా మిగిలిన వాళ్ళని మోసం చెయ్యాలి అని చూసేది. ఒకరోజు ఇద్దరూ కలిసి అడవిలో తిరుగుతూ ఉండగా ఒక జామ చెట్టును చూశారు. అందులో ఒక పండు బాగా పండింది. అది బలంగా, తీపిగా కనిపించింది. కోతి ఆనందంగా ఇలా చెప్పింది, ఆహా, ఎంత బాగుంది ఈ పండు! మనం ఇద్దరం పంచుకొని తిందాం, సరేనా? నక్క వెంటనే అంగీకరించింది. కానీ తనలో తాను ఇలా అనుకుంది, నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది అనుకొని కోతితో ఇలా చెప్పింది, పండు నేనే కట్ చేస్తాను, నువ్వు ఎంచుకో, సరేనా? కోతి సరే అంది. కానీ నక్క తలలో మరో ఉపాయం వేసుకుంది. అది జామ పండును రెండు ముక్కలుగా కోసింది. ఒక ముక్కను చాలా పెద్దగా, మరొకటి చిన్నగా కోసింది. చిన్న ముక్కను కోతికి ఇచ్చి, ఇదిగో నువ్వు తీసుకో అని చిరునవ్వుతో అంది. కోతి ఆశ్చర్యంగా చూసింది. కానీ దాని మనసులో ఒక సందేహం వచ్చింది. ఇది సరైనదేనా? స్నేహంతో ఇదెక్కడి ప్రవర్తన? అయినా కోతి ఏమనకుండా తినింది. కానీ మనసులో మాత్రం ఒక ప్రశ్న వేగంగా తయారైంది. రెండవ రోజు కోతి ముందుగా ఒక తీపి పండును తెచ్చింది. ఇది మరోసారి పంచుకోవాలని నక్కతో చెప్పింది. ఈసారి కోతి ఇలా అంది, ఈసారి నేనే కట్ చేస్తా, నువ్వు ఎంచుకో. కోతి తెలివిగా రెండు ముక్కలు కట్ చేసింది. ఒక ముక్క చిన్నదే, ఇంకొక ముక్కలో తేనె రాసి చాలా తీపిగా ఉంది. కోతి తేనె రాసిన ముక్కను తానే తీసుకుంది. చిన్న ముక్కను నక్కకు ఇచ్చింది. నక్క అయిష్టంగానే తినింది. కానీ అది అస్సలు తీపిగా లేదు. అప్పుడు నక్క కోతితో ఇలా చెప్పింది, ఇది మోసం, నువ్వు నీతి తప్పావు అని నక్క అరిచింది. అప్పుడు కోతి నవ్వుతూ, నిన్న నువ్వు చేసిందే ఈరోజు నేను చేశాను. నీకు ఇది తప్పుగా అనిపిస్తే నాకు అంతే. నక్కకు ఒక్కసారిగా సిగ్గు వేసింది. నక్క కోతిని చూసి ఇలా చెప్పింది, నిజమే, నేను నా మిత్రుడిపై మోసం చేశాను, తప్పు. ఇకపై నిజాయితీగా ఉంటా. నీ వల్ల నాకు బుద్ధి వచ్చింది. కోతి నవ్వుతూ ఇలా అంది, స్నేహంలో నమ్మకం ముఖ్యమైనది. అది దెబ్బతింటే మళ్ళీ తెచ్చుకోవడం కష్టం. అక్కడి నుంచి వారిద్దరూ నిజాయితీగా పంచుకుంటూ జీవించారు. ఇందులోని నీతి ఏమిటంటే, మోసం చేసేవారు చివరికి తామే మోసపోతారు. స్నేహం అంటే నమ్మకం, గౌరవం. నిజాయితీ ఎప్పుడూ విజయాన్ని సాధిస్తుంది. ఒక పల్లెటూరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఆయనకి కొన్ని ఆవులు, కొన్ని గేదెలు ఉండేవి. వాటిలో ఒక చిన్న గేదె పేరు చిన్ని. అది చిన్నదే అయినా చాలా చలాకీది. ఎప్పుడూ చురుగ్గా తిరుగుతూ ఉండేది. చిన్నికి అడవి పక్కన ఉన్న పచ్చటి మైదానాలు బాగా నచ్చేవి.
ఎందుకంటే అక్కడే చిన్న చిన్న చీమలు, కుందేళ్ళు, కోతులు తిరిగే వాతావరణం కాబట్టి. ఒకరోజు రైతు పొలానికి వెళ్ళి మిగతా పశువులను కాపలాదారుడి దగ్గర పెట్టి చిన్నీని మాత్రం మైదానంలో మేతకు విడిచాడు. చిన్ని చుట్టూ తిరుగుతూ ఆకుల్ని తింటూ కొంతమంది జంతువుల్ని గమనిస్తూ పోతూ అడవి వైపుకి వెళ్ళిపోయింది. అయితే అప్పుడే అడవిలోకి ఒక పులి వచ్చేసింది. అది చాలా ఆకలితో ఉంది. చిన్న గేదెను చూసింది. చిన్ని ఒక్కసారిగా భయపడింది. కానీ వెంటనే ఆ భయాన్ని కంట్రోల్ చేసుకొని ఆలోచించింది. అప్పుడే చిన్నీకి ఒక ఆలోచన వచ్చింది. పులి దగ్గరకు నెమ్మదిగా వెళ్ళి మరీ భయపడకుండా ఇలా చెప్పింది. పులి అన్నయ్య, దయచేసి నన్ను తినవద్దు. నన్ను మా యజమాని ప్రత్యేకంగా పులి కింద గేదె అని చెప్పేవాడు. అంటే ఏమిటంటే నన్ను తినే జంతువుకు శాపం వస్తుందట. పులికి అర్థం కాలేదు. పులి కింద గేదె అంటే ఏమిటి అని అడిగాడు. చిన్ని నవ్వుతూ ఇలా అంది. అర్థం చెబుతా చూడు. నన్ను మా యజమాని ఒక శక్తివంతమైన పూజలో భాగంగా పెంచాడు. నన్ను తినేవాడు వెంటనే ప్రమాదంలో పడతాడంట. నువ్వు నన్ను తినబోతే మీరే ప్రమాదంలో పడతారు. పులికి ఇప్పుడు భయం వేయసాగింది. అది ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు కాళ్ళు జారింది. ఓహో పాపం, నేనే ఇక్కడ నానార్థం చేసుకోకుండా వెళ్ళిపోవడం మంచిది అని అనుకొని అక్కడి నుంచి పారిపోయింది. కొద్దిసేపటి తరువాత రైతు వచ్చి చూశాడు. చిన్ని అక్కడే సురక్షితంగా ఉంది. అతడు ఆశ్చర్యపోయాడు. ఇవెలా పులి ఉన్న చోటు నుంచి కాపాడుకుందా? అప్పుడు చిన్ని చిన్న చిరునవ్వుతో కొమ్ములు వంచి తన తెలివిని అర్థమయ్యేలా చెప్పింది. ఇందులోని నీతి ఏమిటంటే ధైర్యంతో కూడిన తెలివి ఉన్నవాళ్ళు ఎంతటి సమస్యనైనా పరిష్కరించగలరు. భయం వచ్చినప్పుడు పరుగులు పెట్టడం కన్నా ఆలోచించి మాట్లాడటం మంచిది. Please like, share, subscribe to my channel.